Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
నా పేరు ఎం భవానీ. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా రాపూర్ నందు పనిచేస్తున్నాను. మనకు ఈ నవంబర్ నెలకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ 1వ తేదీ జరగాల్సింది. 1వ తేదీ ఆదివారం అయినందువల్ల, హాలిడే వచ్చినందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఒకరోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకున్నందువలన మనకు శనివారం 30వ తారీఖున మన మండలంలో 6,501 మందికి 2,73,21,500 రూపాయలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఉదయాన్నే 6 గంటలకల్లా మన సచివాలయ సిబ్బంది అందరూ అందరి ఇంటికి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఈ పెన్షన్ ప్రతి ఒక్కరు కూడా ఇంటి నందు అవైలబుల్గా ఉండి ఈ పెన్షన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మనకు ఈవినింగ్ 30వ తేదీ సాయంత్రం అయ్యేలోపు 99% పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరగాలని శ్రీ జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినందువలన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి అందరూ హాజరయ్యి పెన్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు మండలంలో, మన జిల్లాలో కూడా వివిధ రకాలమైన సర్వేలు జరుగుతున్నాయి. ఈ సర్వేలో మనకు హౌస్ హోల్డ్ సర్వే జరుగుతుంది. ఎన్పిసిఐ సర్వే, బ్యాంక్ 18 సంవత్సరాలు వయసున్న వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకునే విధంగాను, మరియు లిటరసీ సర్వే మూడు సర్వేలు జరుగుతున్నాయి. మరి ఇండస్ట్రీస్ నుంచి ఒక సర్వే జరుగుతుంది. ఇవే కాకుండా మనకు హౌస్ ట్యాక్స్ మ్యాపింగ్ కూడా, క్యాప్చరింగ్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా సచివాలయ సిబ్బంది త్వరితగతిన పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను. ఈ ప్రతి సచివాలయ సిబ్బంది ఎవరు కూడా రాబోయే 2 రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయని తెలియజేసినందువలన ఎవరికీ సెలవు మంజూరు చేయబడదు. అందులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి 30వ తారీఖు ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది అటెండ్ అయ్యి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అదేవిధంగా పై తెలిపిన సర్వేలన్నీ కూడా పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను.